హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Joshini cute angel అండి. ఇక్కడ నేను వచ్చేసి నాటుకోడి పులుసు ప్రిపేర్ చేశానండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఒకసారి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లోకి తినొచ్చు, సంగటిలోకి తినొచ్చు, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ నేను ఫ్రెష్గా చికెన్ అయితే కడిగి పెట్టుకున్నానండి 2-3 టైమ్స్. దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే కారం వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అలాగే ధనియాల పొడి అండి. నేను ఇక్కడనే మ్యాగ్నేషన్ చేసుకుంటున్నాను అన్ని స్పైసెస్ వేసి. అలాగే గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు మనం పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం మిక్స్ చేసుకొని పెట్టుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది ముక్కలకి ఈ స్పైసెస్ అనేవి మంచిగా పడతాయి. సో ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, గ్రీన్ చిల్లీ, పుదీనా, ఒక బిగ్ సైజ్ టమాటో కూడా తీసుకున్నానండి టేస్ట్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుంది ఒక టమాటో వేసుకుంటే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది అయితే నేను ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నాటుకోడి కదండి, మామూలు చికెన్ కాదు కాబట్టి, నాటుకోడి కాబట్టి టైం పడుతుంది. సో ప్రెషర్ కుక్కర్లో అయితే చాలా ఈజీగా ఉడికిపోతుంది విజిల్స్ పెట్టేస్తే. ఇక్కడైతే ఆయిల్ తీసుకున్నాను. అలాగే మనకి హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, స్పైసెస్ అవన్నీ వేసుకుంటున్నాను. చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, అనాసపు ప్రతి ఒక్కటి వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నాటుకోడి కర్రీ అంటే ఇంకా ఈ స్పైసెస్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. దీంట్లోకి అయితే నేను ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, పుదీనా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి లైట్ గోల్డిష్ కలర్లో రావాలండి. మనం అలా త్వరగా ఫ్రై అవ్వాలంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి ఏదైనా. దీంట్లోకి ఒక మసాలా ఉంటుందండి, అది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది నాటుకోడి పులుసు అనేది. సో అది ఎలా ప్రిపేర్ చేస్తానో వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఇక్కడైతే చికెన్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ చికెన్ మంచిగా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు వరకు. ఇలా మనం మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనం కుక్ చేసుకోవాలండి. అలాగే టమాటా కూడా యాడ్ చేశాను. టమాటా యాడ్ చేసుకున్నాక మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. మనకి ఆయిల్లో ఒక 30% మంచిగా కుక్ అవ్వాలండి నాటుకోడి అనేది, అప్పుడే బాగుంటుంది ఫ్లేవర్ అనేది మనకి. ఇక్కడైతే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను డ్రై కోకోనట్ అంటే కొబ్బరి ఉంటుంది కదండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే మనకి గసగసాలు ఉంటాయి కదండి, ఈ కోకోనట్ ఫ్రై అయ్యాకనే మనం గసగసాలు వేసుకోవాలండి. గసగసాలు కొబ్బరి వేసే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మీరు ఒక్కసారి టేస్ట్ చూసిందంటే ఇంక అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. మనం వేరే చికెన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఈ చికెన్లోకి ఇది స్పెషల్ అన్నట్టు మసాలా. సో దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి మెత్తగా పేస్ట్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనకి కుక్ అవుతుంది కదా, దీంట్లోకి వేసుకొని మనం మంచిగా కలుపుకోవాలి. ఇంకా మనం కలిపేసి ఆల్రెడీ 40% ఉడికిపోయిందండి చికెన్ అనేది. ఇప్పుడు దీన్ని యాడ్ చేస్తాం కదా, మనం దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకొని మనం విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. మనం విజిల్స్ ఎన్ని అంటే ఒక 6-7 విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడే కర్రీ అనేది చాలా చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను 6-7 విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. చూసారా ఎంతో టేస్టీ అయిన నాటుకోడి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూస్తుంటే నోరూరుతుంది కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి నా వీడియో అనేది త్వరగా వెళ్తుంది. ఓకే అండి, బాయ్.